నియామకాలు చేపట్టాల్సిందే. డిఎస్సి 2020 2008 ఎమ్మెల్సీ ఎన్నికల పరివర్తన నియమావళిలో ముడిపెట్టరాదు. ఎమ్మెల్సీ నియామకాల పరివర్తన నియమావళిలో ముడిపెట్టరాదు. హైకోర్టు స్పష్టీకరణ. డిఎస్సి 2008 అభ్యర్థులను ఏళ్ల తరబడి నియామకాలకు ఎదురు చూస్తున్నారు. నియామకాలు చేపట్టకుంటే ఎన్నాళ్ళు వాయిదా వేస్తారని ప్రభుత్వాన్ని హైకోర్టు సోమవారం ఇచ్చింది. వాస్తవానికి 2008లో డిఎస్సి సంబంధించిన ఒక వార్త ఇచ్చిండు. దానికి సంబంధించి హైకోర్టు ఇచ్చింది. ఇంకెన్ని రోజులు వాళ్ళని ఇంకా నియమాలు చేపట్టకుండా ఎదురు చూస్తుంటారు. దీనికి ఎమ్మెల్సీ ఎలక్షన్కి ఎక్కడ ముడిపెట్టద్దు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చేయాలి అని చెప్పేసి ఇచ్చింది. 2024 ఫిబ్రవరి ఇచ్చిన ఉత్తర్వులను అమలు చేయాల్సిందే అని చెప్పేసి హైకోర్టు స్పష్టం చేసింది. దానికి సంబంధించి ఇంకా కూడా మీ డేట్ ఇంకా పొడిగించడానికి వీల్లేదు. నియామకాలు వెమ్మటే చేపట్టకపోతే తదుపరి విచారణకు ఉన్నతాధికారులకు హాజరు కావాల్సి ఉంటుందని చెప్పేసి హైకోర్టు పేర్కొన్నది. 2008లో డిఎస్సి సంబంధించి 101,382 పోస్టుల భర్తీకి సిద్ధంగా ఉన్నామని, అయితే ఎమ్మెల్సీ ఎన్నికల పరివర్తన నియమావళిని అమల్లోకి వచ్చిందని, అది పూర్తయ్యేదాకా గడువాలంటూ ప్రభుత్వం హైకోర్టులో మధ్యంతర బెయిల్ పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై జస్టిస్ తిరుమలదేవితో కూడిన ధర్మశాసనం విచారణ చేపట్టి అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపిస్తూ 2028 డిఎస్సిలో భర్తీ కాని ఎస్జిటి పోస్టులకు ఏపీలోని అర్హత పొందిన బీఈడి అభ్యర్థులతో కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేయాలని హైకోర్టు 2024 ఇచ్చిన ఉత్తర్వుల మేరకు తెలంగాణ ప్రభుత్వం మంత్రి ఉపసంఘాన్ని ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఈ ఉపసంఘం సిఫార్సు మేరకు నియామకాలు చేపట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. 2008 డిఎస్సిలో అర్హత పొందిన అభ్యర్థులకు 2367 మందికి గాను 1386 మంది కాంట్రాక్టుల నియామకాలకు ఆసక్తి చూపారని, ఆ పోస్టుల పరికరం పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని పేర్కొన్నారు. అయితే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి దాన్ని కొద్దిగా వాయిదా వేస్తామని చెప్పేసి అంటారు. కానీ కంపల్సరీగా దాన్ని అమలు చేయాలి. ఇది ఎమ్మెల్సీ ఎలక్షన్ ఎక్కడ కూడా ఇబ్బంది అయ్యే విధంగా లేదు కాబట్టి దీన్ని కంపల్సరీగా అమలు చేయాలని చెప్పేసి హైకోర్టు వాళ్ళకి చెప్పింది. ఒకవేళ మీరు దాన్ని అమలు చేయకపోతే తదుపరి కార్యాచరణ ఏ విధంగా ఉంటుందో అనేది మేము చూస్తాము. ఉన్నతాధికారులు మాకు ఆధార్ కావాలని చెప్పేసి ఆ ప్రభుత్వానికి వాస్తవానికి ఎప్పుడో జరిగిందని ఇంకా మీరు నాల్చిపోతా అంటే ఇబ్బంది అవుతా ఉంటది. కంపల్సరీగా వాళ్ళకి ఇవ్వాల్సిన ఉద్యోగాలు ఇచ్చేసి అక్కడ స్కూళ్ళలో మౌలిక వసతులు కల్పించాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని స్కూళ్ళలో పోతే ఒక బాత్రూమ్ చక్కగా లేదు, అది గోడ చక్కగా లేదు, చెత్త చెదారం ఉంటుంది. కాబట్టి మీరు కార్పొరేట్ వ్యవస్థలో స్కూళ్ళ విద్యా విధానం అమలు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజు ప్రతి స్కూళ్ళలో ఊళ్ళలో పోతే ఓ లక్షల మెటీరియల్ పెట్టి అక్కడ స్కూళ్ళను ఏర్పాటు చేసిండ్రు, కోట్ల ఉంటుంది. కొన్ని స్కూళ్ళలో వెయ్యిలో ఒక 5-6 మంది జీతాలు ఉంటారు, పిల్లలు ఉండరు. కాబట్టి వాళ్ళకి భరోసా కల్పించాలి, ప్రభుత్వాల విద్యా విధానంలో మార్పులు తేవాలి. కాబట్టి దీన్ని అన్ని విధాలుగా చూడాల్సిన అవసరం మీ పైన ఉన్నది. ఇది TR NIJAM నుంచి మేము కూడా దీన్ని అమలు చేయాలని చెప్పేసి 2008 డిఎస్సి అభ్యర్థుల పక్షాన మేము కూడా పోరాటం చేస్తాం.